ఓం శాంతి. పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, సదా సంతోషంలో ఉండండి మరియు ఇతరులకు కూడా సంతోషాన్ని కలిగించండి. ఇదే అందరిపైన కృప చూపించడము, ఎవరికైనా దారిని చూపించడం అనేది అన్నింటికన్నా పెద్ద పుణ్యము. ప్రశ్న: సదా ప్రసన్న చిత్తులుగా ఎవరుండగలరు? ప్రసన్న చిత్తులుగా అయ్యేందుకు సాధనమేమిటి? జవాబు: ఎవరైతే జ్ఞానంలో చాలా తెలివైన వారిగా ఉంటారో, ఎవరైతే డ్రామాను ఒక కథ వలె తెలుసుకుంటారో మరియు స్మరణ చేస్తారో వారే సదా ప్రసన్న చిత్తులుగా ఉండగలరు. ప్రసన్న చిత్తులుగా అయ్యేందుకు సదా తండ్రి శ్రీమతంపై నడుస్తూ ఉండండి. స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని మంచి రీతిలో మంతనం చేయండి. విచారసాగర మంతనం చేస్తూ చేస్తూ ప్రసన్న చిత్తులుగా అయిపోతారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలతో ఆత్మిక సంభాషణ చేస్తున్నారు. వారొక్కరే మన తండ్రి అన్నదైతే ఆత్మలకు తెలుసు. వారు శిక్షణ కూడా ఇస్తారు. టీచర్ పని శిక్షణ ఇవ్వటం, గురువు పని గమ్యం తెలియచేయటం. గమ్యం గురించి కూడా పిల్లలు అర్థం చేసుకున్నారు. ముక్తి జీవన్ముక్తి కొరకు స్మృతియాత్ర చాలా అవసరము. నిజానికి రెండూ సహజమే. ఎనభై నాలుగు జన్మల చక్రం కూడా తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన ఎనభై నాలుగు జన్మల చక్రం పూర్తయింది, ఇప్పుడు తిరిగి వెళ్ళాలి అన్నది గుర్తుండాలి. కాని పాపాత్ములు ముక్తి జీవన్ముక్తిలోకి తిరిగి వెళ్లలేరు. ఈ ఈ విధంగా విచారసాగర మంతనం చేయాలి. ఎవరు చేస్తారో వారే పొందుతారు. సంతోషంలోకి కూడా వారే వస్తారు మరియు ఇతరులను కూడా సంతోషంలోకి వారే తీసుకొస్తారు. ఇతరులపై కూడా దారిని చూపించే కృపను చూపించాలి. ఇది పురుషోత్తమ సంగంయుగమని పిల్లలైన మీకు తెలుసు. ఇది కూడా కొంతమంది గుర్తుంటుంది, కొంతమంది గుర్తుండదు, మర్చిపోతారు. ఇది గుర్తున్నా సరే సంతోషపు పాదరసం పైకెక్కి ఉంటుంది. తండ్రి, టీచర్, గురువుల రూపంలో స్మృతి చేసినా కూడా సంతోషపు పాదరసం పైకెక్కి ఉంటుంది. కాని నడుస్తూ నడుస్తూ కొంత గజిబిజి అయిపోతుంది. ఏ విధంగా పర్వతాలపై కిందికి పైకి ఎక్కటం ఉంటుందో పిల్లల అవస్థ కూడా అలాగే ఉంటుంది.
కొంతమంది చాలా పైకెక్కిన తర్వాత కింద పడిపోతే ముందు కన్నా కూడా ఎక్కువ పడిపోతారు. చేసుకున్న సంపాదన నష్టమైపోతుంది. ఎంతగా దానపుణ్యాలు చేసినా కాని మళ్లీ పుణ్యం చేస్తూ చేస్తూ ఒకవేళ పాపం చేయటం మొదలు పెడితే మొత్తం పుణ్యమంతా సమాప్తమైపోతుంది. అన్నింటికన్నా పెద్ద పుణ్యం తండ్రిని స్మృతి చేయటం. స్మృతి ద్వారానే పుణ్యాత్ములుగా అవుతారు. ఒకవేళ సాంగత్యపు రంగు వలన పొరపాటు మీద పొరపాటు చేస్తూ ఉన్నట్లయితే ముందుకన్నా ఎక్కువ కింద పడిపోతారు. అప్పుడిక ఆ ఖాతా జమాయి ఉండదు, నష్టం వాటిల్లుతుంది. పాపపు పనులు చేయడం వలన నష్టం కలుగుతుంది. పాపపు ఖాతా చాలా ఎక్కువ పెరుగుతుంది. ఖాతాను సంభాళించడం జరుగుతుంది కదా. తండ్రి కూడా అంటారు, మీకు పుణ్యఖాతా ఉండేది, పాపం చేయటం వలన పాపం వంద రెట్లయిపోతుంది. అప్పుడు ఇంకా నష్టంలోకి వచ్చేస్తారు. పాపాలు కూడా కొన్ని చాలా పెద్దవిగా, కొన్ని చిన్నవిగా ఉంటాయి. కామం చాలా కఠినమైనది, క్రోధం రెండవ నెంబర్, లోభం అంతకన్నా తక్కువ. అన్నింటికన్నా ఎక్కువగా కామానికి వశమవ్వటం వలన ఏదైతే జమ అయిందో అది నష్టమైపోతుంది. లాభానికి బదులు నష్టం వాటిల్లుతుంది. సద్గురువుకు నింద తీసుకొచ్చేవారు ఉన్నత స్థానాన్ని పొందలేరు. తండ్రికి చెందినవారుగా అయి మళ్లీ వదిలేస్తారు. దానికి కారణమేమిటి? చాలా వరకు కామం యొక్క దెబ్బ తగులుతుంది. ఇది చాలా కఠినమైన శత్రు. దాని దిష్టిబొమ్మనే తయారు చేసి కాలుస్తారు. క్రోధం, లోభం యొక్క దిష్టిబొమ్మలను తయారు చేయరు. కామంపైనే పూర్తి విజయాన్ని పొందాలి. అప్పుడు జగజ్జీతులుగా అవుతారు. రావణ రాజ్యంలో పతితంగా అయిన మమ్మల్ని మీరొచ్చి పావనంగా చేయండి అని పిలుస్తారు కూడా. పతిత పావన అనైతే అందరూ అంటారు. ఓ పతితులను పావనంగా చేసే సీతల యొక్క రాముడా రండి అని అందరూ పాడతారు. కాని అర్థాన్ని అర్థం చేసుకోరు. తండ్రి తప్పకుండా కొత్త ప్రపంచ స్థాపన చేయడానికి వస్తారు అన్నది కూడా తెలుసు. కాని సమయాన్ని చాలా పొడిగించడం వలన ఘోర అంధకారంగా అయిపోయింది. జ్ఞానం మరియు అజ్ఞానం ఉన్నాయి కదా. భక్తి, అజ్ఞానం. ఎవరి పూజనైతే చేస్తారో వారి గురించి తెలియనే తెలియదు. మరి వారి వద్దకెలా చేరుకుంటారు? అందుకే దానపుణ్యాలు మొదలైనవి నిష్ఫలమైపోతాయి. కాకపోతే అల్పకాలం కొరకు కాకిరెట్ట సమానమైన సుఖం కొంత లభిస్తుంది. మిగిలిందంతా దుఃఖమే దుఃఖం. ఇప్పుడు తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి.
పాతది అంతమైపోయి కొత్తది జమ అయ్యే విధంగా మేము ఎంత స్మృతి చేస్తున్నాము అని ఇప్పుడు చూసుకోవాలి. కొందరైతే ఏమీ జమ చేసుకోరు. మొత్తం ఆధారమంతా స్మృతిపైనే ఉంది. స్మృతి లేకుండా పాపాలు ఎలా తొలగుతాయి లేక ఎలా అంతమవుతాయి? జన్మ జన్మాంతరాల పాపాలైతే ఎన్నో ఉన్నాయి. ఈ జన్మ యొక్క జీవిత ఖాతను వినిపించటం వలన జన్మ జన్మాంతరాల పాపాలేమీ అంతమవ్వవు. కేవలం ఈ జన్మవే తేలికవుతాయి. ఇకపోతే చాలా శ్రమ చేయవలసి ఉంటుంది. ఇన్ని జన్మల యొక్క లెక్కాచారాలేవైతే ఉన్నాయో అవి యోగంతోనే అంతమవ్వనున్నాయి. ఆలోచించాలి, మా యోగం ఎంత ఉంది? మా జన్మ సత్యుగ ఆదిలో జరగగలదా? ఎవరైతే చాలా పురుషార్థం చేస్తారో వారే సత్యుగ ఆదిలో జన్మ తీసుకుంటారు. అటువంటి వారు దాగి ఉండలేరు. అందరూ అయితే సత్యుగంలోకి రారు. చివర్లో కాస్త పదవిని పొందుతారు. ఒకవేళ ముందే వచ్చినా కానీ సేవ చేస్తారు. ఇది అర్థం చేసుకోవాల్సిన సాధారణమైన విషయం. అందుకే తండ్రిని చాలా ఎక్కువ స్మృతి చేయాలి. మనం కొత్త ప్రపంచం కొరకు విశ్వాధిపతులుగా అవ్వడానికి వచ్చామని మీకు తెలుసు. ఎవరైతే స్మృతి చేస్తారో వారికి తప్పకుండా సంతోషం ఉంటుంది. ఒకవేళ రాజులుగా అవ్వాలంటే ప్రజలను కూడా తయారు చేయాల్సి ఉంటుంది. లేదంటే మీరు రాజులుగా అవ్వనున్నారని ఎలా అర్థమవుతుంది? ఎవరైతే సెంటర్లు తెరుస్తారో, సేవ చేస్తారో వారికి కూడా సంపాదన జరుగుతుంది. వారికి కూడా ఎంతో లాభం కలుగుతుంది. వారికి కూడా ప్రతిఫలం లభిస్తుంది. కొందరు మూడు నాలుగు సెంటర్లు కూడా తెరుస్తారు కదా. ఎవరెవరైతే చేస్తారో వారికి దానిలో భాగమైతే లభిస్తుంది కదా. అందరూ కలిసి మాయ యొక్క దుఃఖపు భారాన్ని తొలగిస్తారు. కావున ఇందులో అందరూ తమ భుజాన్ని అందిస్తారు. కావున అందరికీ ప్రతిఫలం లభిస్తుంది. ఎవరైతే అనేకులకు దారిని తెలియజేస్తారో వారు ఎంతగా శ్రమిస్తారో అంతటి ఉన్నత పదవిని పొందుతారు. వారికి సంతోషం ఎంతో ఉంటుంది. మేము ఎంతమందికి దారిని చూపామో, ఎంతమందిని ఉద్ధరించామో అన్నది హృదయానికి తెలుసు. అన్నీ చేయడానికి సమయమైతే ఇదే. ఆహార పానీయాలైతే అందరికీ లభిస్తాయి. కొందరైతే ఏ పని చేయరు.
మమ్మ ఎంత సేవను చేశారు. సేవ ద్వారా వారిది ఎంతో కళ్యాణం జరిగింది. ఇందులో కూడా సేవ చాలా కావాలి. యోగం కూడా సేవే కదా. ఎంత లోతైన డైరెక్షన్లు లభిస్తూ ఉంటాయి. ఇప్పుడిక మున్ముందు ఏమేం పాయింట్లు వెలువడతాయి? రోజు రోజుకు ఉన్నతి జరుగుతూ ఉంటుంది. కొత్త కొత్త పాయింట్లు వెలువడతాయి. ఎవరైతే సేవలో తత్పరులై ఉంటారో వారు ఆ పాయింట్లను వెంటనే పట్టుకుంటారు. ఎవరైతే సేవ చేయరో వారి బుద్ధిలో ఏమీ కూర్చోదు. బిందు రూపాన్ని ఎలా అర్థం చేసుకుంటారు? ఆత్మ ఎంత పెద్దది, ఆత్మ యొక్క దేశకాలాలను చెప్పండి అని మీరు ఎవరినైనా అడిగితే ఎప్పటికీ చెప్పలేరు. మనుషులు పరమాత్ముని నామరూప దేశకాలాల గురించి అడుగుతారు. మీరు ఆత్మ గురించి అడిగితే తికమక పడతారు. ఎవ్వరికీ తెలీదు. ఆత్మ ఇంత చిన్నని బిందువు, అందులో ఇంతటి పాత్రంతా నిండి ఉంది. ఇక్కడ కూడా ఆత్మ పరమాత్మల గురించి తెలియని వారు ఎంతోమంది ఉన్నారు. కేవలం వికారాలను సన్యసించారు. అది కూడా అద్భుతమే. సన్యాసుల ధర్మం వేరు. ఈ జ్ఞానం మీకోసమే. తండ్రి అర్థం చేయిస్తారు. మీరు పవిత్రంగా ఉండేవారు, తర్వాత అపవిత్రంగా అయ్యారు, ఇప్పుడు మళ్ళీ పవిత్రంగా అవ్వాలి. మీరే ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతారు. ప్రపంచంలో కొంచెం కూడా ఈ విషయాల గురించి తెలీదు. జ్ఞానం వేరు, భక్తి వేరు. జ్ఞానం పైకి తీసుకువెళ్తుంది, భక్తి కింద పడేస్తుంది. కావున రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. మనుషులు తమను తాము ఎంతగా వేదశాస్త్రాలకు అథారిటీలుగా భావించినా కాని వారికేమీ తెలీదు. మీకు కూడా ఇప్పుడే తెలిసింది. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. మర్చిపోయిన కారణంగానే సంతోషం మాయమవుతుంది. లేదంటే అపారమైన సంతోషం ఉండాలి. బాబా నుండి మీకు ఈ వారసత్వం లభిస్తుంది. బాబా సాక్షాత్కారం చేయిస్తారు. కాని సాక్షాత్కారం కలిగిన శ్రీమతంపై నడవకపోతే లాభమేముంది? తండ్రిని దుఃఖంలో తలుచుకుంటారు. తండ్రిని ముక్తి ప్రదాత అంటారు. ఓ రామ, ఓ ప్రభు అని అంటారు. కాని వారెవరు అన్నది తెలీదు. భక్తిలో ఎవ్వరూ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి అని చెప్పరు, అస్సలు చెప్పరు. ఒకవేళ అలా చెప్పి ఉంటే పరంపరగా కొనసాగుతూ వచ్చుండేది. భక్తి అయితే కొనసాగుతూ వస్తుంది కదా. భక్తి ఎంతగానో ఉంది, జ్ఞానం ఒక్కటే. భక్తి ద్వారా భగవంతుడు లభిస్తారని మనుషులు భావిస్తారు. కాని ఎలా, ఎప్పుడు ఇది తెలీదు.
భక్తి ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఎవరు ఎక్కువ భక్తి చేస్తారు? ఇదెవరికీ తెలియదు. నలభై వేల సంవత్సరాలు ఇంకా భక్తిని చేస్తూనే ఉంటారా ఏమిటి? ఒకవైపు మనుషులు భక్తిని చేస్తూ ఉన్నారు, మరొక వైపు మీరు జ్ఞానాన్ని పొందుతూ ఉన్నారు. మనుషుల వెనుక ఎంతగా కష్టపడాల్సి వస్తుంది. ఎన్ని ప్రదర్శనలు చేస్తారు, అయినా కూడా కోట్లలో కొద్దిమంది మాత్రమే వెలువడతారు. ఎంతమందిని మీ సమానంగా తయారు చేసి తీసుకొస్తారు? సత్యాతి సత్యమైన బ్రాహ్మణులు ఎంతమంది అనే లెక్కను ఇప్పుడు తీలేము. చాలామంది అసత్యమైన పిల్లలు కూడా ఉన్నారు. బ్రాహ్మణులు కథను వినిపిస్తారు, బాబా గీతా కథను వినిపిస్తారు. యథా బాబా తథా పిల్లలు, మీరు కూడా వినిపిస్తారు. సత్యాతి సత్యమైన గీతను వినిపించటం అనేది పిల్లల పని కూడా. శాస్త్రాలైతే అందరివీ ఉన్నాయి. వాస్తవానికి ఈ శాస్త్రాలు మొదలైనవేవైతే ఉన్నాయో ఇవన్నీ భక్తి మార్గానికి చెందినవి. జ్ఞానానికి సంబంధించిన పుస్తకం ఒక్క గీతే. గీతయే తల్లి తండ్రి. తండ్రే వచ్చి అందరి సద్గతిని చేస్తారు. మనుషులేమో ఇటువంటి తండ్రినే గ్లాని చేస్తారు. శివ్బాబా జయంతి వజ్రతుల్యమైనది. ఉన్నతోన్నతుడైన భగవంతుడే సద్గతిదాత. ఇతరులెవ్వరికైనా మహిమెలా జరగగలదు? దేవతల మహిమం చేస్తారు కాని దేవతలుగా తయారు చేసేవారు ఒక్క తండ్రే. మనది స్థాపన కూడా జరుగుతుంది, వినాశనం కూడా జరుగుతుంది. ఏమీ అర్థం చేయించలేని వారు చాలామంది ఉన్నారు. అటువంటప్పుడు స్థూలమైన కార్యాలు చేయండి. మిలిటరీలో అన్ని పనులు చేసేవారుంటారు. చదువుకున్న వారి ముందు చదువుకోని వారు సేవ చేయవలసి ఉంటుంది అని అంటూ ఉంటారు కూడా. మమ్మా బాబా ఏదైతే చేస్తారో వారి నుండి నేర్చుకోండి. అనన్యులైన పిల్లలెవరు అన్నది మీరు కూడా అర్థం చేసుకోగలరు. బాబాను అడిగినట్లయితే ఫలానా వారిని ఫాలో చేయండి అని బాబా కూడా పేరు చెప్తారు. ఎవరైతే సేవాధారి పిల్లలు కారో వారు ఇతరులకు ఏం నేర్పించగలరు? వారింకా సమయాన్ని వృధా చేస్తారు. బాబా అర్థం చేయిస్తారు. మీ ఉన్నతిని చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. మనం ఎనభై నాలుగు జన్మలను ఎలా తీసుకున్నామో అన్న చిత్రాలు పెట్టి ఉన్నాయి. దీనిని ఇప్పుడు అర్థం చేసుకున్నట్లయితే ఇతరులకు అర్థం చేయించండి. ఎంత సహజంగా ఉంది. ఈ విధంగా తయారవ్వాలి. నిన్న వీరి పూజ చేసేవారము, ఈరోజు చేయడం లేదు. జ్ఞానం లభించింది.
ఈ విధంగా చాలామంది వచ్చి జ్ఞానాన్ని తీసుకుంటారు. ఎంతగా మీరు సెంటర్లు ఎక్కువగా తెరుస్తూ ఉంటారో అంతగా ఎంతో మంది వచ్చి అర్థం చేసుకుంటారు. వినటం వలన వారికి సంతోషపు పాదరసం పైకెక్కుతుంది. నరుని నుండి నారాయణునిగా అవ్వాలి. ఇది సత్యమైన సత్యనారాయణ కథ కూడా. భక్తి ద్వారానైతే పడిపోతూనే ఉంటారు. జ్ఞానమంటే ఏమిటి అన్నది వారికి తెలియను కూడా తెలియదు. మీకు అనంతమైన తండ్రి యథార్థంగా అర్థం చేయిస్తారు. బాబా అంటారు, నిన్న మీకు రాజ్యాన్ని ఇచ్చాను, మరి మీ రాజ్యం ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇదైతే మీకు తెలుసు. ఇది ఆట. ఒక్క తండ్రి పూర్తి ఆట యొక్క రహస్యాన్ని తెలియజేస్తారు. మనమంటాము, బాబా మీరు డ్రామాలో బంధింపబడి ఉన్నారు. పతిత ప్రపంచంలోకి, పతిత శరీరంలోకి మీరు రావాల్సిందే. ఈశ్వరునికి ఎంతో మహిమను చేస్తారు. పిల్లలంటారు, బాబా మేం మిమ్మల్ని పిలిచాం కావున మా సేవ చేయడానికి మరియు మమ్మల్ని పతితుల నుండి పావనులుగా చేయడానికి మీరు తప్పకుండా రావాల్సే వచ్చింది. కల్పకల్పము మమ్మల్ని దేవతలుగా తయారు చేసి మీరు వెళ్ళిపోతారు. ఇది ఒక కథ లాంటిది. తెలివైన వారెవరైతే ఉంటారో వారి కొరకైతే ఇది ఒక కథ. పిల్లలైన మీరు ప్రసన్న చిత్తులుగా ఉండాలి. బాబా కూడా డ్రామానుసారంగా సేవకులయ్యారు. తండ్రి అంటారు, నా మతంపై నడవండి, స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహాభిమానాన్ని విడిచిపెట్టండి. కొత్త ప్రపంచంలో మీకు కొత్త శరీరం లభిస్తుంది. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని మంచి రీతిలో మంతనం చేయండి. ఇలా తయారయ్యేందుకు మేము వచ్చామని బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటారు. లక్ష్యం, ఉద్దేశం ఎదురుగా నిలబడి ఉన్నాయి. భగవాను వాచ. వారు భగవంతుణ్ణి మనిషిగా భావిస్తారు లేదా నిరాకారుడు అంటారు. ఆత్మలైన మీరందరూ కూడా నిరాకారియే. శరీరాన్ని ధరించి పాత్రను అభినయిస్తారు. బాబా కూడా పాత్రను అభినయిస్తారు. ఎవరైతే మంచి సేవను చేస్తారో వారికే మేము మాలలోని మణిగా తప్పకుండా అవుతాము అన్న నిశ్చయం ఉంటుంది. నరుని నుండి నారాయణునిగా అవ్వాలి. భగవంతుడు చదివిస్తున్నప్పుడు మంచి రీతిలో చదువుకోవాలి. కానీ మాయా ఆపోజిషన్ చాలా ఉంటుంది. మాయ తుఫానుల్లోకి తీసుకొస్తుంది.
అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, విచారసాగర మంతనం చేసి అపారమైన సంతోషాన్ని అనుభవం చేయాలి. ఇతరులకు కూడా దారిని తెలియజేసే కృపను చూపించాలి. సాంగత్యపు రంగులోకి వచ్చి ఎటువంటి పాపపు కర్మను చేయకూడదు. రెండవ పాయింట్, మాయ యొక్క దుఃఖాలనే భారాన్ని తొలగించేందుకు అందరూ భుజం కలపాలి. సెంటర్లు తెరిచి అనేకుల కళ్యాణానికి నిమిత్తులుగా అవ్వాలి. వరదానము, మీ మాటల యొక్క విలువను అర్థం చేసుకుని వాటిని ఎకానమీ చేసే మహానాత్మా భవ. మహానాత్మల గురించి సత్యవచన్ మహారాజ్ అంటారు. కావున మీ మాటలు సదా సత్యవచనాలుగా, అనగా ఏదో ఒక ప్రాప్తిని కలిగించే వచనాలుగా ఉండాలి. బ్రాహ్మణుల నోటి నుండి ఎప్పుడూ ఎవరికీ శాపాన్నిచ్చే మాటలు వెలువడకూడదు. అందుకే యుక్తియుక్తంగా మాట్లాడండి మరియు పనికొచ్చే మాటలు మాట్లాడండి. మాటల యొక్క విలువను తెలుసుకోండి. శుభకరమైన మాటలను, సుఖాన్నిచ్చే మాటలను మాట్లాడండి. పరిహాసంతో కూడిన మాటలను మాట్లాడకండి. మాటల ఎకానమీని పొదుపును చేయండి. అప్పుడు మహానాత్మగా అవుతారు. స్లోగన్: ఒకవేళ శ్రీమతమనే చెయ్యి సదా తోడుగా ఉన్నట్లయితే మొత్తం అన్ని యుగాలలోనూ చేతిలో చెయ్యి వేసి నడుస్తూ ఉంటారు. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఏ విధంగా లైట్ కనెక్షన్, విద్యుత్ కనెక్షన్ ద్వారా పెద్ద పెద్ద మెషినరీలు నడుస్తాయో అలా మీరందరూ ప్రతి పనిని చేస్తూ కనెక్షన్ ఆధారంతో స్వయం కూడా డబల్ లైట్గా అయి నడుస్తూ ఉండండి. ఎక్కడైతే డబల్ లైట్ స్థితి ఉంటుందో అక్కడ శ్రమ మరియు కష్టం అన్న పదాలు సమాప్తమైపోతాయి. నాది అన్న భావాన్ని సమాప్తం చేసి నిమిత్త భావం మరియు ఈశ్వరీయ సేవా భావన ఉన్నట్లయితే డబల్ లైట్గా అవుతారు. ఓం శాంతి.